హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మళ్ళీ మన ఛానల్లో ఎస్టర్డే వీడియోలో మళ్ళీ కొన్ని పెట్టాం కదండి ఐటమ్స్. ఇవాళ కూడా కొన్ని మా షాప్లో కొత్త క్యాటలాగ్లో వచ్చినాయి. జస్ట్ ఐడెంటిఫైకి ఇంకా మీ దగ్గర ఏమేమి ఉంటాయి సార్, ఒకసారి ఐడెంటిఫైకి ఐటమ్స్ ఏమున్నాయి చెప్తారు అని అడుగుతున్నారు. క్యాటలాగ్ కలెక్షన్ వచ్చేసరికి శ్రావణ మాసంకి బెస్ట్ కలెక్షన్స్ అనేవి వచ్చినాయి అండి.
ఓకే.
ఇదిగోండి కలర్ చార్ట్ అనేది మీకు ఓపెన్ చేసి చూపించడం కోసం ముందులే ఓపెన్ చేసేసాను, డిజైనింగ్గా చేసి చూపించాను. ఒకసారి అనేది చూపిస్తాను. ఇవి కూడా ప్రీవియస్ లాగే వీడియోస్ అనేది రేట్స్ అనేది రివీల్ చేయలేమండి. బట్ ఏంటంటే మీకు కాస్ట్ అనేది మ్యాక్సిమం ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ దాకా ఉంటాయండి. ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ దాకా ఉంటా ఉంటాయి. మోడల్స్ ఇంకా మనం పెట్టుకునే దాన్ని బట్టి ఇంకా ఉంటా ఉంటాయి. ఇదిగోండి శారీ మొత్తం ఇది
శారీ మొత్తం సీక్వెన్స్ వస్తుందండి.
శారీ మొత్తం ఇదిగోండి ఇలా సీక్వెన్స్ ప్యాటర్న్ చూసారా.
Okay.
ఇదిగోండి బార్డర్ అనేది డిజైన్ అండి, ఇలాగా షిబోరి ఇలాగ ఇస్తాడు.
Okay.
కొంచెం మీకు క్లియర్గా చూస్తే అర్థమైంది. దీని బ్లా శారీస్ ఫొటోస్ కూడా తర్వాత మీకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు చెప్తాము.
Okay.
ఇదిగోండి కలర్ చార్ట్ చూసారుగా, ఇదిగోండి one two three four five six seven eight. ఇదిగోండి టోటల్గా ఇలా colour chart eight colour chart combo వస్తుందండి.
Okay.
కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు కొంచెం ఫ్యాన్సీ మోడల్లో సిల్క్లో క్వాలిటీ బాగుండాలనుకున్న వాళ్ళు ఇలాంటి ఐటమ్స్ చూడండి. అంటే Next ఇంకో క్యాటలాగ్లో వచ్చేసరికి ఇదిగోండి డిజైనర్స్ కలెక్షన్.
Okay.
మామూలు రెగ్యులర్గా అందరూ అమ్ముతారు, మనం ఏంటంటే డిజైనర్ కలెక్షన్స్ క్యాటలాగ్లో కొంచెం మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం.
Okay.
ఇదిగోండి చూడండి మొత్తం ఇలా షిమ్మర్ లైన్స్ లాగా వచ్చిన పల్లో అండ్ శారీ ఓవరాల్గా ఇలా కంటిన్యూటీ ప్యాడింగ్ డిజైన్ వస్తుందండి.
Okay.
ఆరు ముప్పై కటింగ్ వస్తుంది. ఆ ఆరు మీటర్లు వేయడం వేరు, ఆరు ముప్పై రావడం కటింగ్.
Okay.
ఇదిగోండి కలర్ చార్ట్ చూసుకోండి. ఇందులో కూడా ఓవరాల్గా సిక్స్ కలర్స్. ఇదిగోండి శారీ క్వాలిటీ చూడండి
చాలా బాగుంది.
మొత్తం ఇదంతా ఇప్పుడంతా బ్రష్ పెయింట్ డిజైన్ ఇప్పుడంతా ట్రెండ్ అండి.
స్మూత్గా ఉంటుంది కదండి.
క్లాత్ కూడా బాగుంటుంది. బ్రష్ పెయింట్ ఇదంతా డిజైన్ ఇప్పుడంతా ట్రెండ్. ఇదిగోండి ఆ క్వాలిటీ కూడా నెంబర్ వన్.
ఓకే.
శారీ కట్టుకున్నా కానీ అసలు బరువు అనేది తెలియదు, ఐటమ్ కూడా అలాగే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి ఇది డిజైన్ అండి.
ఓకే.
ఇదిగోండి ఈ శారీ బార్డర్ అనేది స్పెషల్ ఏంటంటే ఇదిగోండి ఇలా లైన్స్ వస్తాయి చూడండి. శారీ కాన్సెప్ట్ చూసారా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మన దగ్గర ఏంటంటే క్లాత్తో పాటు కొంచెం శారీ క్యాటలాగ్ కలెక్షన్ లాగా వస్తుంది. క్లాత్ కూడా ప్యూర్ జార్జెట్ అండి, ఒరిజినల్ జార్జెట్.
ఓకే. ఒకసారి కలర్స్ చూపించండి.
దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసరికి ఇదిగోండి three plus three and two eight colours.
Okay.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఇలాగ వస్తుంది కాంబో ప్యాకింగ్.
ఓకే.
పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుంది. ఒక శారీ పళ్ళు కూడా ఒకసారి చూద్దాం. ఏంటంటే రెగ్యులర్ అని కాకుండా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. చూడండి పల్లో ప్యాటర్న్ ఎంత బాగుందో.
బర్డ్స్ వచ్చాయి, చాలా బాగుందండి.
శారీ ఓవరాల్గా ఇలా ఫ్లవర్ ఫ్లోరల్ డిజైన్ మొత్తం ఇలా వస్తుందండి. శారీ ఓవరాల్గా బార్డర్ అనేది పోయేది కాదు, షైనింగ్ బార్డర్. మీకు రఫ్ అండ్ టఫ్ వాషింగ్ మిషన్కి అలా వేసుకోవచ్చు, డైలీ వేర్కి వాడుకున్న వాళ్ళు కొంచెం డిజైనర్గా కావాలన్న వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చు. And last but not the least ఇది ఒక ఐటమ్ అండి.
Okay.
ఇవాళ టుడే వచ్చిన కలెక్షన్ మీకు అన్ని వీడియోలో చాలామంది అడుగుతున్నారు, సార్ మీ దగ్గర ఐటమ్స్ రెగ్యులర్గా ఏమేమి వస్తాయి చెప్పండి అంటున్నారు.
కొన్ని కలెక్షన్ చూసారా ఎంత బాగున్నాయో, మొత్తం డార్క్ కలర్ చార్ట్.
పల్లో కానీ బ్లౌజ్ కానీ చాలా బాగుందండి.
అండ్ ఇది కూడా కలెక్షన్ ఒకసారి చూద్దాం. ఇప్పుడు మీ ఇప్పటివరకు మీకు చూపించిన ఏంటంటే ప్యాటర్న్, ఇది శారీతో పాటు ప్యాటర్న్ వస్తుంది.
ఓకే.
మీరు చూడండి మొత్తం షిమ్మర్ లైన్,
హ్మ్.
బార్డర్ కూడా ఇలా కాన్సెప్ట్ టూ సైడ్స్ వస్తుంది.
ఓకే.
అండ్ శారీతో కూడా కలర్ కూడా కాంబినేషన్స్ డార్క్ కలర్. ఇదిగోండి మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే.
ఫ్లోరల్ ప్రింట్స్, కొంచెం డిజైన్స్ అనేది కొత్త కలెక్షన్, మార్కెట్లో ఇంకా రాలేదు. కొంచెం కొత్త మోడల్స్ డిజైన్స్. శ్రావణ మాసం సేల్స్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. అండ్ ఇదేంటంటే షాప్ దగ్గరికి వచ్చి మీకు కాంటాక్ట్ అయితే బెస్ట్.
Okay.
కొన్ని ఫోన్ కాల్స్ కన్నా కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు బిజినెస్ షాప్ దగ్గరికి వస్తే ఇంకా మోర్ దాన్ కలెక్షన్స్ నా దగ్గర అప్డేట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇదిగోండి ఇలాగా డైలీ వేర్ శారీస్ బాక్స్ కాంబోతో మంచి Branded ఆరు ముప్పై కటింగ్ చూసారా, క్వాలిటీ నెంబర్ వన్.
Okay.
ఇంకా అసలు బడ్జెట్ ఫ్రెండ్లీగా అండి. శారీస్ కూడా క్వాలిటీ కూడా అలాగే ఉంటాయండి. ఇదిగోండి ఇలాగా కలర్స్ డిజైన్స్ అన్నీ కంపెనీగా క్యాటలాగ్ టు క్యాటలాగ్ సెట్ వైజ్గా ఉంటాయి.
Okay.
And ఇంకొక ఐటమ్ ఏంటంటే ఇదిగోండి ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండింగ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా కట్ వర్క్ శారీస్ వస్తున్నాయి. ఇదిగోండి ఇలాగా కట్ వర్క్ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి.
ఓకే.
మొత్తం ఓవరాల్గా ఇలాగ కట్ వర్క్, ఇది జిమ్మిచూ స్టైల్లో నెట్ ప్యాటర్న్ ఇచ్చి మొత్తం థ్రెడ్ వీవింగ్ వర్క్ ఇస్తాడు. కట్ వర్క్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి. దట్టు ఇది వెయిట్లెస్ జార్జెట్ అండి.
Okay.
Sari బరువు కూడా ఉండదు, ఫ్లోరల్ ప్రింట్స్. ఇప్పుడు ఇన్స్టాలో ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ కలెక్షన్స్. మన దగ్గర ఏంటంటే హోల్సేల్గా కొనుక్కొని అమ్ముకునే వాళ్ళ కోసం ఇది ప్రియారిటీ అండి.
Okay.
ఇది ఏంటంటే జస్ట్ ఇన్ఫర్మేషన్స్ వీడియో అండి. ఎందుకంటే శ్రావణ మాసం కలెక్షన్ కాబట్టి మనం ఏంటంటే సేల్స్ కోసం కొనుక్కునే వాళ్ళకి ఎక్కడ దొరుకుతాయి అని చాలామంది అనుకుంటున్నారు. మేమేంటంటే వాళ్ళ కోసం, మీరు సేల్స్ చేసుకునే వాళ్ళు ఎవరు ఉంటే కనుక ఈ వీడియో చూసి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇంకా ఐటమ్స్ మోర్ దెన్ కలెక్షన్స్ ఉంటాయి. ఇదిగోండి ఇలా కలర్స్ వేస్తాను మీకు. ఇది సెట్ వైజ్ సేల్ వస్తుందండి. బెస్ట్ కలెక్షన్ ఉంటాయి. ఇదిగోండి చూసారుగా కలర్స్ ఒకదాన్ని మించిన కలర్స్ సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి మంచి ప్యూర్ జార్జెట్ అండి ఇది క్లాత్ కూడా.
కట్ వర్క్ వచ్చి మీకు జార్జిట్ అండి. డిజిటల్ ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది క్లాత్ అయితే.
ఇదిగోండి ఇది ఇంకా ఇంకొక ఐటమ్ ఉంది. ఇది వచ్చేసరికి ఇది కూడా ఉంటాయి. ఇలా మనం చెప్పుకుంటూ పోతుంటే మన దగ్గర ఐటమ్స్ అనేది శారీస్ అనేది చాలా బాగుంటాయండి.
వర్క్ వచ్చిందండి.
మొత్తం వర్క్ అండి, ఇలాగా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మొత్తం.
ఓకే.
ఇదిగోండి ఈ బార్డర్ చూసారా, డిజిటల్ ఇచ్చాడు మొత్తం వీవింగ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. ఇది ప్రింట్ అనేది కాదు శారీ. ఇదిగోండి ఇదిగోండి ఇలా వస్తుంది శారీ ఓవరాల్గా.
టూ సైడ్స్ బార్డర్ వచ్చింది, వర్క్ వచ్చిందండి.
శారీ ఓవరాల్గా మన దగ్గర అనేది కొంచెం క్లాసిక్గా స్టాక్ అనేది కొత్త మోడల్స్ కొనుక్కునే వాళ్ళని మటుకు మన దగ్గర కాంటాక్ట్ చేయండి. ఇలాంటి నెంబర్ ఆఫ్ మోడల్స్ నా దగ్గర ఇంకా చాలా రకాలు ఉంటాయండి. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు కలర్స్ అనేది మీకు ఎలా చూపించామో ఇంచుమించు ఇలా కలర్స్ అన్నీ వస్తూ ఉంటాయండి. అండ్ ఇంకా మీకు ఐటమ్స్ అనేది ఇంకా మీకు అప్డేట్స్ అనేది మీరు షాప్కు వీడియో కాల్లో కావాలనుకుంటే కొంచెం దూరంగా ఉన్న వాళ్ళు రాలేని పక్షం లేదు, వీడియో కాల్లో ఐటమ్స్ చూపిస్తాం. స్టార్టింగ్ అనేది టెన్ థౌజండ్ పెట్టుకోవాలి. అదర్వైజ్ ఎక్కువ పెట్టుకుంటేనే మీకు బెస్ట్. కలెక్షన్ అనేది కొంచెం ఒక ఐదు రకాల క్యాటలాగ్ పెట్టుకుంటే మీకు ఐటమ్ అనేది కలుస్తూ ఉంటుంది. మీకు మళ్ళీ ఇంకా ఐటమ్స్ వీటి రేట్ల గురించి ఏమైనా కావాలంటే పర్సనల్గా కాల్ చేయండి. సెట్గా కానే ఇస్తాం, సింగిల్గా అయితే మటుకు ఇవ్వం. ఓకేనా? నమస్కారం.